హాయ్ ఎవ్రీవన్, నేను ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అదేమిటో కాదు, ఇప్పీతో momos ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇప్పితో చాలా ఐటమ్స్ అయితే చేసుకొని మనం తింటాం కదండి. ఇలా మైదా పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పిని హాట్ వాటర్లో వన్ గ్లాస్ వాటర్కి ఫోర్ అయితే సరిపోతాయండి. అందులోనే ఇప్పీలో వచ్చే మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఇప్పి అనేది బాగా బాయిల్ అవ్వాలండి. మరీ మరీ హార్డ్గా అయితే చేసుకోకండి, కొంచెం జ్యూసీగా ఉంటూనే బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసి పిండి అనేది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను రెండు ఒకేసారి చూపిస్తున్నానండి. ఇప్పి అనేది కూడా మనకి బాగా కుక్ అయిపోయింది. పిండి అనేది కూడా నేను చక్కగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా పిండి అనేది నేను కొంచెమే తీసుకున్నాను, ఒక ఫోర్ మోమోసే వచ్చాయి. ఫస్ట్ టైం momos ఇప్పి అనేది ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పి ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను కూడా. అది కూడా చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది కూడా. ఈ వీడియోని మా బాబు తీస్తూ ఉన్నాడండి. నేను ఫస్ట్ momos అయితే చేసేసాను. అది ఫోల్డ్ చేసేటప్పుడు మీకు చూపించాలని చెప్పి మా బాబుని తీయమన్నాను. ఫోల్డింగ్ కూడా బాగానే వచ్చింది. అస్సలు ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా చేసుకోవాలా అనుకుంటున్నారా? ఇలా momos ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా చక్కగా కూడా వచ్చాయి. ఎంతో టేస్ట్ అయిన momos అయితే రెడీ అయిపోయింది. ఈ టూనే చూపిస్తున్నాను అనుకోకాకండి, మొత్తం ఫోర్ చేసుకున్నాం మేము. అందులోకి మైనీస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ పాత్ర ఉన్నా లేదు momos మేకర్ ఉన్నా చాలు, కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా లేయర్ బై లేయర్ పెట్టేసుకొని మనం momos అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నాకు త్రీ మోమోసే అయ్యాయండి. ఎంత టేస్ట్గా ఉన్నాయో. నేనైతే ఇందులోకి సాస్ కూడా యాడ్ చేసుకోలేదు, సాస్ యాడ్ చేసుకోకుండానే తిన్నాను. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా పిల్లలు ఈవినింగ్ ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీన్ని ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. Thank you for watching this video.